ramayanam నికి సంబంధించి 4 పిల్లర్స్ చెప్తాను నేను, 4 స్తంభాలు ramayanam సింపుల్. ఒకటి ధర్మం, ఒక పిల్లర్ ధర్మం. ramayanam లో కనిపించేటువంటి పాత్రలు 2 రకాలు. ఒకటి ధర్మం ప్రకారం ప్రవర్తించిన పాత్రలు, 2 అధర్మం ప్రకారం ప్రవర్తించిన పాత్రలు. అవునా కదా? కాబట్టి ramayanam లో రాముడు, సీత, భరతుడు, శత్రుఘ్నుడు, దశరథుడు, ఇంకా సుగ్రీవుడు, వాలి, ఇవన్నీ కూడా ధర్మం ప్రకారం ప్రవర్తించాయా లేదా కదా? మరి ఆ మిగిలిన పాత్రలు ఏవైతే ఉన్నాయో ప్రతినాయకుడికి సంబంధించిన పాత్రలన్నీ అవి కూడా వాటిల్లో కొన్ని ధర్మం ప్రకారం, కొన్ని అధర్మం ప్రకారం ప్రవర్తించాయి. మారీచుడు చెప్పాడు, రావణ నీకు దుష్టబుద్ధి పుట్టింది కాబట్టి రాముడితో పెట్టుకోవద్దు, రామో విగ్రహవాన్ ధర్మ అన్నదెవరు? మారీచుడు అంటే రాక్షసుడు. మరి ఏ రాక్షసుడు? సీతమ్మని ఇబ్బంది పెట్టడానికి మాయలేడిగా వచ్చిన రాక్షసుడు అన్న మాట మరి రావణుడు విన్నాడా? మరి విభీషణుడు చెప్పాడు, అన్నా పొరపాటు చేస్తున్నావు, సీతమ్మని చెర నుంచి విడిచిపెట్టు, నువ్వు నీతో పాటు అందరం చచ్చిపోతావని ఆయన అన్నా కూడా అధర్మం పక్షాన ఉన్నవాడు వినలేదు, హతమార్చబడ్డాడు. ధర్మం పక్షాన ఉన్నవాళ్ళు నిలబడ్డారు. కాబట్టి ధర్మం పునాదిగా నడిచినటువంటి చరిత్ర ramayanam. రెండవది త్యాగం. రెండో పిల్లర్ గుర్తుపెట్టుకోండి దయచేసి. ధర్మం ఒక పిల్లర్ అయితే త్యాగం, త్యాగం చూడండి, ప్రతి పాత్ర త్యాగమే. 14 ఏళ్ళు వనవాసానికి వెళ్ళవలసింది ఎవరు? రాముడు కదా. సీతమ్మకి ఏం పని? సీతమ్మకి పని లేదు. పైగా రాముడు కూడా వద్దన్నాడు, అందరూ వద్దన్నారు. అమ్మా నువ్వు ఎన్నో ఆశలతో వచ్చావు అత్తగారింటికి, నువ్వు వెళ్ళాల్సిన అవసరం లేదు, నిబంధనలు నీ మీద లేవు, నీకు పనిష్మెంట్ ఏమి రాదు, నువ్వు ఆనందంగా అత్తగారింట్లో ఉండొచ్చు. రాముడు అలా వెళ్ళొస్తాడు, ఎందుకంటే ఆయన మీదనే ఉంది ప్రతిజ్ఞ అంతా, ఆయన మీదనే తిరుగుతా ఉంది లెక్కంతా అని అంటే మన ఇప్పటి తరంగానైతే అమ్మయ్యా ఆనందంగా ఉంది. ఈ ఒక్క ముక్క చెప్పండి అత్తమ్మ చాలు, మీరు చెప్పినట్టే వింటా. అప్పుడు ఏమంటుందంటే, అయ్యా మీ మాట నేను ఎప్పుడన్నా కాదన్నానా, నువ్వు వెళ్ళిరా, జాగ్రత్తగా వెళ్ళిరా, లౌక్యం క్షేమంగా వెళ్ళి లౌక్యం. ఇప్పుడు లౌక్యం సీతమ్మ చూపించలేదు. ఎందుకంటే సీతమ్మ వారు అన్న మాట ఏంటంటే, నా భర్త అడవుల్లో ఉంటే అదే స్వర్గం, నా భర్త ఎక్కడుంటే అదే నాకు స్వర్గం. ఈ అంతఃపుర సౌఖ్యాలు ఇవన్నీ దాసీ జనాలు ఇవి కాదు నాకు సౌఖ్యాన్ని ఇచ్చేది, నా భర్త సన్నిధి మాత్రమే అని తనకు అక్కర్లేనటువంటి నిబంధనను నెత్తి వేసుకొని 14 ఏళ్ళు వనవాసానికి వెళ్ళిందే అది కదా త్యాగం అంటే.
ఆ త్యాగం ఇప్పుడు ఉందా? చూడండి, సాఫ్ట్వేర్ ఉద్యోగంలో ఉన్నాడు భర్త, ఉద్యోగం పోయింది, తీసేసినారు, వాళ్ళు ఇష్టం కదా. అప్పుడు ఒరిజినాలిటీ బయటకు వస్తుంది. 3-4 నెలలు జీతం లేకపోతే మనలో ఉండే ఒరిజినాలిటీ బయటకు వచ్చేస్తుంది. సంపాదించే శక్తి లేకపోతే అప్పుడు ఒరిజినాలిటీ బయటకు వస్తుంది. యావద్విత్తోపార్జన శక్త తావన్నిజ పరివారో రక్త, యావద్విత్తోపార్జన శక్త తావన్నిజ పరివారో రక్త, పశ్చాజ్జీవతి జర్జర దేహే, పశ్చాజ్జీవతి జర్జర దేహే, వార్తాంకోపి న పృచ్ఛతి గేహే, వార్తాంకోపి న పృచ్ఛతి గేహే, భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే. తేల్చి పాడేశాడు ఆదిశంకరాచార్యులు. అరే నీ దగ్గర డబ్బు ఉన్నంత వరకే రా, మా ఆయన, మా మామ, మా తాత, మా అల్లుడు, మా మరిది, ఇది ఎప్పుడైతే పోయిందో దిక్కు లేదు నిన్ను కుశల ప్రశ్నలు అడిగేదానికి. చెప్పేశాడా లేదా? కాబట్టి ఉద్యోగం పోయింది, విశ్వరూప సందర్శనం అవుతుంది. అప్పటిదాకా నువ్వు కట్టుకున్న మేడలన్నీ కూలిపోతాయి. కానీ అంతఃపురంలో సకల సౌఖ్యాలు అనుభవించే శక్తి ఉన్నా కూడా, అవకాశం ఉన్నా కూడా ఆ మహాతల్లి వెళ్ళింది. అది త్యాగం కాదా? త్యాగం. సరే, రాముడు ఆయన భార్య వెళ్ళారు, లక్ష్మణుడికి ఏం పనండి? వాడు చెప్పాడు కదా పిల్లాడు, వాళ్ళ అన్నంటే ప్రేమ అంటే అవసరం లేని నెత్తినేసుకోవడం కాదా అది? దానికి పెట్టిన పేరే త్యాగం. త్యాగం చేశాడా లేదా? ఇప్పుడున్నారా? ఇందాక మా గురువు గారు చెప్పారు, అర సెంటు తేడా వస్తే ఫైటింగే, ఆ పొడిచేయడమే. అర సెంటు తేడా. 14 ఏళ్ళు ఆయన కూడా పెళ్లి చేసుకున్నాడు కదా. సరే, ఆయన త్యాగం అది. ఊర్మిళకేం పనండి? పాపం ఆమెనా అడ్డపెట్టచ్చు కదా. అయ్యా, ఆమె అడిగింది కైకేయి శ్రీరాముణ్ణి, ఆయన వెళ్తున్నాడు, ఆయన భార్య ఆయన వెళ్తుంది, నీకేం పని, నోరు మూసుకొని కూర్చో అన్నదా? భర్త నిర్ణయమే తన నిర్ణయం. అయిపోయిందా ఆ త్యాగం? సరే వెళ్ళారు, వదిలేయండి. భరతుడు వచ్చాడు, అన్నగారు లేరు, విషయం తెలుసుకున్నాడు, మరలా అడవికి వెళ్ళాడు, వాళ్ళని కలుసుకున్న ఆ కథ అంతా మీకు తెలుసు కదా. ఆ తర్వాత భరతుడు చేసిన త్యాగం ఏంటి?
రాముడు ఎలా జీవించాడో ఆయన వచ్చేంత వరకు నేను కూడా అలానే జీవిస్తానని నంది గ్రామంలోనే ఉండి అక్కడి నుంచి ఆయన పాదరక్షలు పెట్టుకొని రాజ్యం చేశాడా లేదా? అంతకు మించి త్యాగం ఉందా? మీరు ఏ పాత్రను చూపిస్తారో చూపించండి. కాబట్టి మొదటి పిల్లర్ ధర్మం అయితే రెండవ పిల్లర్ ఏంటి? ఆ త్యాగం నీ జీవితంలో ఉందా చెక్ చేసుకోండి. అప్పుడు జై శ్రీరామ్ అన్నాం. ఉందా నీకు ఆ త్యాగం? ఆ త్యాగం నీ కుటుంబంలో ఉందా? నీ అంతరాత్మలో ఉందా? సిద్ధపడుతున్నావా త్యాగం చేయడానికి? ఎక్సలెంట్, నువ్వు రామభక్తుడివే, రామభక్తురాలువే, నీకు నేను జై కొట్టాలి, నీ పాదాలు నేను ముట్టుకోవాలి. తర్వాత మూడో పిల్లర్ చెప్తున్నా, నిరహంకారం, ఇగో లేకుండా ఉండడం. అంటే నేను చెబితే నువ్వు వినవా అని రాముడు ఎప్పుడు అనలేదు. నేను చెప్పింది నువ్వు వినాలి అని ఎప్పుడు అనలేదు. అది బంగారు లేడీ కాదు, అది మాయ లేడీ. బంగారు జింకలు ఉండవు ఎక్కడా. కాబట్టి మనల్ని మోసగించడానికే వచ్చిందని రాముడికి తెలుసా తెలీదా? మరి ఎందుకు వెళ్ళాడు? ఆమెను బాధ పెట్టడం అవునా కదా? ఒప్పుకుంటారా ఈ విషయాన్ని? అంటే ఆమె ఇగోని ఈయన హర్ట్ చేయడెప్పుడు, ఆమె ఇగో జోలికి పోడు, ఆమె చేసిన దాన్ని సూటిగా తప్పు అనడు. ఆమె కోసం, ఆమె నిర్ణయం గౌరవించడం కోసం ఆయన కష్టాలైనా పడ్డానికి సిద్ధపడ్డాడే కానీ ఏనాడు ఆమెని నువ్వు చేసిన తప్పు అని అనలేదు. కాబట్టి సీతమ్మ తల్లి చూడండి, ఆమె ఎంత ఇగో లేకుండా ఉంది అంటే సీతమ్మ కోసం ఆయన పడ్డ కష్టం అంత ఇంత కాదు. ramayanam చదివితే కనుక ఆయన విలపించిన విధానంగా చదివితే ఒకసారి గుండె ద్రవించిపోద్ది, అవునా కదా? అంటే పరమాత్మ స్వరూపుడు అయి ఉండి కూడా ఒక సాధారణ మానవుడి వలె ఏడుస్తున్నాడే అన్న భావన మనకు వచ్చి తీరుతుంది. అలా ఏడ్చాడు, గాలిని అడిగాడు, దేవతలను అడిగాడు, నా సీత లేకుండా నేను భరించలేను. చివరికి వాయుదేవుణ్ణి వేడుకున్నాడు, వాయుదేవా ఒక్కసారి సీతమ్మ ఎక్కడుందో నీవు ఆమెను స్పృశించి ఆ తర్వాత నన్ను స్పృశించవయ్యా, ఆ స్పర్శనైనా నేను ఒకసారి పొందుతాను అని వేడుకున్నాడే రాముడు. అంత ఆ విధంగా సుగ్రీవుడు నిర్లక్ష్యం చేస్తే యుద్ధం చేయడానికి వెళ్ళాడు కదా, నువ్వు మాట తప్పుతున్నావని వారధి కట్టాడు కదా, విభీషణుడు వస్తే ఆయన కూడా క్షమించి పక్షాన్ని చేర్చుకున్నాడు కదా, యుద్ధం జరిగింది కదా. ఎవరి కోసం రాముడు యుద్ధం చేశాడు? ప్రశ్న ఇది మీకు. ఇంత కష్టపడి ఎవరి కోసం రాముడు యుద్ధం చేశాడు చెప్పండి? మీకు అదే కదా అర్థమైంది, మీకు అర్థమైందే కదా, సీతమ్మ గారికి కూడా అర్థమైంది. ఆమె కూడా ఏమనుకునింది, హనుమంతుడు వచ్చాడు, కమ్మటి కబురు చెప్పాడు, రాముడు వస్తాడు, ఆ రావణుడిని చంపుతాడు, నన్ను తీసుకెళ్తాడు. హనుమంతుడు ఏమన్నాడు, అమ్మ నా వీపు పైకి ఎక్కు, నేను నిన్ను తీసుకెళ్తా అంటే ఒప్పుకున్నదా సీతమ్మ? లేదు, నా పతిదేవుడికి మచ్చ వస్తుంది, నేను అలా వస్తే. కాబట్టి ఆయనే రావాలి, రావణ్ణి సంహరించాలి, ఆయనే సగర్వంగా తీసుకుపోవాలనింది కదా. అంతా అయిన తర్వాత, యుద్ధం అయిన తర్వాత విభీషణుడికి చెప్పి సీతమ్మ వారికి సకల లాంఛనాలతో స్నానాదులన్నీ చేయించి అన్ని ఆభరణాలు ధరింపజేసి రాముని సన్నిధి తీసుకొస్తే ఆ రాముడిని చూసి ఆమె పరవశించిపోతుంటే అప్పుడు రాముడు అన్న మాటల్ని వాల్మీకి ramayanam లో చదవండి. సరే, అగ్ని పరీక్ష అయిపోయింది, మరలా వచ్చేసారు అనుకుందాం. అప్పుడు చాకలి నిందకు సత్యము చాటగా కులసతి నేవిడనాడినయ్య పాడానా లేదు ఇందాక పాట? ఇప్పుడు ఒప్పుకుంటారండి. కాబట్టి ఆత్మీయ స్వరూపులారా, త్యాగం నేను కొద్ది కొద్దిగానే చెప్తున్నా, చాలా ఉంది. ఆ మహాతల్లి ఆ కష్టాలు, ఆయన యొక్క ఆదర్శం. నేను ఇప్పుడు ఏదైతే చెప్పానో ఆయన ఎందుకు అన్నాడో ధర్మం ప్రకారమే అన్నాడు. ఆయన ఎందుకు విడిచిపెట్టాడో ధర్మం ప్రకారం విడిచిపెట్టాడు. ఎందుకంటే ఆ కాలంలో ప్రధానమైన ధర్మం రాజుకి ఏదైతే ఉండాలో అది మాత్రమే పాటించాడు. ఆయన వంశం గురించి గురువు గారు చెప్పారు కదా, నా వంశం ఇది, నా వంశం ఇది. అలాంటి వంశంలో పుట్టినటువంటి వాడు, పాలకుడిగా ఉన్నవాడు ప్రజల కోసమే, ప్రజల క్షేమానికే ప్రాధాన్యత ఇచ్చాడు. కానీ తన భార్యకు, తన తమ్ముడికి, తన స్వజనానికి ఇవ్వలేదు. అది రాజధర్మం, అది క్షత్రియ ధర్మం. కాదనడానికి మీరెవరు, నేనెవరు? కాబట్టి క్షత్రియ ధర్మాన్ని పాటించాడు. మరి ఒక ధర్మాన్ని పాటించినప్పుడు ఇంకొక ధర్మానికి గ్లాని జరుగుతుంది ఖచ్చితంగా. ఉదాహరణకి వదలమంటే ఒకదాని కోపం, కరం అంటే ఒకదాని కోపం. ఏంటి చెప్పండి, తెలుసు కదా. ఇలానే ఉంటుంది ధర్మం కూడా. మీరు ఒకరికి ధర్మం చేశారంటే కనుక ఇంకొకరు నష్టపోతారు. ఈ ప్రపంచంలో ప్రతి చర్య అలానే ఉంటుంది. కాబట్టి అర్థం చేసుకునే ప్రయత్నం చెయ్యాలి. నాలుగోది చెప్తున్నా, నాలుగోది ఇప్పుడు ఒకసారి ఎవరైనా చెప్తారా? మూడు చెప్పాను. ధర్మం, త్యాగం, ఈగో లేకపోవడం. గట్టి క్లాప్స్ ఇవ్వండి. నాలుగోది, ఇంకా గురువు గారు స్పృశించారు ఈ పదాన్ని. నాలుగోది అంటే ధర్మం, త్యాగం, ఈగో లేకపోవడం. నాలుగోది ప్రతిఫలం ఆశించని ప్రేమ. ramayanam లో నువ్వు ఎక్కడ చూసినా ఉంటుంది. జటాయువు రావణాసురుడితో పెట్టుకుంటే చస్తాడని జటాయువుకు తెలీదా? జటాయువుకు తెలుసు, కానీ పెట్టుకున్నాడు. ఎందుకంటే రాముడు ఏదో ప్రతిఫలం ఇస్తాడని, రాముడు ఏదో కానుకలు ఇస్తాడని కాదు, వారిద్దరికి ఉన్నటువంటి స్నేహం అలాంటిది. అవునా కదా? ప్రతిఫలం ఆశించలేదు. భరతుడు ప్రతిఫలం ఆశించలేదు. అంతెందుకు, ramayanam లో ప్రతి క్యారెక్టర్ నోట్స్లో రాసుకుంటూ రండి, ఏ క్యారెక్టర్ కూడా ప్రతిఫలం ఆశించకుండానే నీకు ప్రవర్తించింది. అందువల్ల ఆత్మీయ స్వరూపులారా, ramayanam అనేది ప్రతి ఒక్కరి జీవన కావ్యం. అందులో ప్రతి పాత్రను నువ్వు చూసుకుంటూ వెళ్తే, అరే మీరు సినిమా చూసినప్పుడు అనిపిస్తుంది కదా, ఈ పాత్ర నాలాగనే ఉంది, ఈ పాత్ర నాలాగనే ఉంది అనిపిస్తుంది కదా. అలా ప్రతి పాత్ర నీకు అలా అనిపిస్తుంది.